Hi friends, welcome to our channel Sathyala Suhasini vlogs. ఇంకొక వీడియో అయితే మీ ముందుకు వచ్చినారు. ముందుగా మీరందరూ ఎలా ఉన్నారని నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలి దేవుని అయితే కోరుకుంటున్నాను. ఇవన్నీ సంక్రాంతికి ముందు కొన్ని క్లిప్ అయితే తీస్తూ వచ్చాను వీడియోస్. పిల్లలు హాస్టల్ నుంచి వచ్చినారు. నా మిషన్ వర్క్ టెన్షన్ టెన్షన్గా అసలు నిద్ర పట్టేదే కాదు. ఆ విధంగా కొంచెం కొంచెం అయితే తీసుకుంటూ వచ్చినాను. అసలు పిల్లలకు వండి పెట్టుకునేది కూడా సదరంగా లేదు వాళ్ళకి. ఆ విధంగా అయితే నా రోజులైతే ఆ వారం రోజులైతే నా గడిచినాయి. అందుకోసం పొద్దున్న పాలు ఇవి ముందు కాబట్టి కొంచెం ఫ్రీగా ఉన్నప్పుడు పిల్లలకి పాలు ఇచ్చినాను. మా ఇద్దరికైతే టీ పెట్టుకుంటున్నాను. ఇంకా వర్క్ అయితే స్టార్ట్ చేసుకుంటూ ఉంటాను. ఎప్పుడు నిద్రపోయే ముందు అదే ఆలోచన, నిద్రలేసిన తర్వాత అదే ఆలోచనలతో ఉండాల్సి వస్తుంది. ఇంకా ఇదైతే టీకి పిల్లలకు పాలు ముందు ఉదయాన్నే నేను లేచి మిషన్ వర్క్ అనేది కట్ చేసుకుంటున్నాను. ఇదైతే దారాలు పోగులు వస్తాయండి, ఇంతకుముందు చెప్పినా కదా గమ్మేసి అతికించుకునేది అనేసి. అది వచ్చి యూట్యూబ్లో చూసినాను. ఫస్ట్లో నాకు ఇది టైం వేస్ట్ అనిపించింది. ఇదైతే లైనింగ్ బిగించుకోవచ్చు కదా, ఎందుకు మళ్ళీ టైం వేస్ట్, గమ్మంటియాలా ఐరన్ చేయాలా, అందులో ఫస్ట్ ఏ విధంగా కూడా అతికియాలో అర్థం కాక గమ్మేసి కొంచెం లేట్ అయ్యేది, ఎట్లా పెట్టాలో ఏందని. ఇప్పుడైతే పర్ఫెక్ట్గా నిమిషాల మీద అతికియచ్చు. కానీ అప్పుడు స్టార్టింగ్లో ఏ విధంగానే మనం నేర్చుకునేటప్పుడు కొంత టైం పట్టద్ది. ఆ విధంగా అయితే అతికించుకొనేసి లైనింగ్ బిగించుకొని కట్ చేసుకుంటూ ఉన్నాను. అలాగే చీరలు పాల్సులు ఉన్నాయి. నాకు ఆడ చిన్న మిషన్ ఉంది సింగర్ది, దాంట్లో నేను జిగ్జాగ్ వార్లక్ అన్నీ చేస్తాను. దానికోసం కొన్ని ఫుట్లు అనేవి ఈ ఫుడ్ ప్రాసెస్లు చేస్తారు కదా, అవి కూడా కొన్ని తెప్పించుకున్నాను. ఆ వీడియో కూడా చేస్తాను. అలాగే ఇంకా మిషన్ వర్క్ అయితే నాకైతే అంతకుముందు ఒక వారం దాకా అస్సలు లేవండి. ఊరికి వెళ్దామని అనుకుంటున్నాను, కానీ ఇంకా పండగ దగ్గరకు వచ్చేలాగా అసలు కుట్టలేకపోయినాను. వద్దన్నా కూడా ఇచ్చిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు, వాపస్ తీసుకెళ్ళిన వాళ్ళు కూడా ఉన్నారు. ఆ విధంగా అయితే ఉన్నది. ఇంకా ఇవి క్రాస్లు ఉంటాయి కదా, అవి కొన్ని అయితే చినుగుతూ ఉంటాయి. ఈ విధంగా పోగులాగి మనం కానీ దారం తీసినమంటే అంచులు అన్నది కరెక్ట్గా వస్తాయి, లేదంటే క్రాస్లు అట్లే ఉంటాయి, కట్టుకున్నప్పుడు కూడా బాగానే ఉండవు. అందుకని ఆ పోగు లాగేది చీర కటింగ్ అన్నది మీకు చూపిస్తున్నాను. ఫాస్ట్గా పెట్టినాను, నిదానంగా అయితే కట్ చేస్తారు కానీ మీకోసం అని చెప్పేసి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా పెట్టినాను. ఇంకా నేనైతే ఈసారి మిషన్ కోసం చాలా అయితే కొన్నాను, ఆ వీడియో కూడా చేయాల్సి వస్తుంది. ఇంకా అప్పుడైతే పండగ అప్పుడు అసలు రష్ లేకుండా అసలు నిద్రపోదామంటే నిద్ర రాదు, కుడదామంటే ఓపిక ఉండదు. మధ్యలో ఇవన్నీ టెన్షన్ చూసి ఒకరోజు అయితే నీరసం ఉండి అసలు వర్క్ చేయలేక అసలు లో ఫీవర్ వచ్చినట్లు అయిపోయింది ఆ పరిస్థితి. వంట కూడా పిల్లలకు చేసి పెట్టుకోవడం చాలా కష్టమైపోయింది. అందులో ఇప్పుడు కొంచెం పెద్ద పిల్లలు పెద్దలేను కాబట్టి వాళ్ళే కొంచెం అయితే చేసుకుంటుంటారు. పాలు కాల్చుకొని తాగడము, నేను లేనప్పుడు మ్యాగీ చేసుకొని తినడము, అన్నం చేయమంటే బియ్యం కడిగి పెడితే నేను పోయి ఉంచుకునేదాన్ని. అలాగే వెజిటేబుల్ అన్నీ కట్ చేసి పెడితే నేను పోయి కూర చేసి వచ్చేది, మళ్ళీ చెక్ చేసి ఆఫ్ చేసేది. అసలు నేను ప్రాసెస్ చెప్తే వాళ్ళే చేసే విధంగా అయితే తయారై ఉన్నారు. ఇంకా ఆ రోజు టైం లేకుండా ఉండడం వల్ల వాళ్ళే మ్యాగీ చేసుకుంటున్నారు. మామూలుగా అయితే నేనైతే వాటర్లో మ్యాగీ వేసేసి మసాలా వేసి లిక్విడ్ టైప్లో ఉంటుంది, కానీ ఇది మా పెద్ద అబ్బాయి చేసుకుంటున్నాడు. తను అది కూడా యూట్యూబ్లో చూసి చేసినారంట. మామూలుగా అయితే మనం వాటర్ కాగబెట్టిన తర్వాత నూడిల్స్ అన్నది వేస్తాం కదా, తను డైరెక్ట్ నీళ్ళు నూడిల్స్ రెండు ఒకేసారి పెట్టినాడు. ఆ ఉడికేలోగా టైం వేస్ట్ కాకుండా తొందరగా అయితే అయిపోయింది. కొంచెం డిఫరెంట్గా అయితే చేసినారు. అందులో కూడా దాంట్లో పానీపూరికి పూరీ చేస్తారు కదా, ఆ పూరి ప్యాకెట్లు తెచ్చుంటే అవి కూడా వేయించి మ్యాష్ చేసి వేసినాడు అన్నీ. కానీ టేస్ట్ అయితే బాగున్నది. నాకైతే లిక్విడ్ కొంచెం జ్యూసీగా ఉన్నప్పుడే ఇష్టం ఉంటుంది. ఇది ఈ విధంగానండి. ఆ నూడిల్స్ వేసినారు, వాటర్ పోసి మంట పెట్టేసినాడు. ఇదేందిరా ఈ పని అని అంటే, లేదు ఇట్లే ఉంది యూట్యూబ్లో, నేను ఇట్టే చూసినాను అట్టే చేస్తానని చెప్పినాడు. సరే నీ ఇష్టం, నువ్వు ఎట్టైనా చేసుకో, నాకైతే టైం వేస్ట్ కాకుండా ఉంటుంది అని చెప్పేసి ఇంకా తనకు అప్పగిచ్చేసి నేనైతే వర్క్కి వెళ్ళిపోయినాను. అసలు ఏ పని చేసుకుని లేదు. అందుకే గ్యాస్ ఎట్లంటే అట్లుంది. గ్యాస్లు కానీ ఇల్లు కానీ అసలు పట్టించుకునింది లేదా వారం రోజులైతే. అంతేలేండి, ముందుగా ఇచ్చుంటే మనం టైము సెట్ చేసుకోవచ్చు. అట్లా కాకుండా పండగ దగ్గరకు అయ్యే ముందుగా తెచ్చిస్తుంటారు. ఒకరైతే మరి రేపు పండగ నాకు ఈరోజు తెచ్చిస్తే నాకు రేపు కావాల 3 జాకెట్లు అని చెప్పేసినారు. నాకైతే అస్సలు ఓపిక లేదు, టైము లేదని చెప్పేసినాను. ఎందుకంటే ఇక్కడ అందరూ కూలి పనులు పోతారండి, మాది పల్లెటూరే కదా, కూలి పనులకు పోతూ ఉంటారు. టైం వాళ్ళకి టైం దొరకదు. ఆ పండగ అయ్యే ముందుగా వీలు చూసుకొని పోయి తీసుకొచ్చుకుంటారు. అప్పటికప్పుడు ఇస్తారంటే ఇంకా కుట్టేది ఎట్లా అండి. అందువల్ల నాకైతే భలే టెన్షన్ అయిపోయింది. పండగ రోజు కూడా నాకైతే రష్ లేకుండా అయిపోయింది. అందరూ పండగకి ముందు అన్నీ అయిపోగుచ్చుకొని పండగ జరుపుకుంటారు కదా, నేను అటు కదా పండగ రోజు కూడా వర్క్ చేస్తూ ఉంటాను. అందుకనేసి నాకైతే సంక్రాంతి అప్పుడైతే ఫుల్ బిజీ ఉంటుంది, నార్మల్గా ఉంటుంది. కానీ అప్పుడైతే అస్సలు టెన్షన్ టెన్షన్గా ఉంటుంది. వద్దని చెప్పలేను, కావాలని చెప్పలేను. ఎందుకంటే ఆ మూమెంట్లోనే మనకు ఎక్కువ డబ్బులు వస్తాయి. లేదంటే ఇప్పుడు కొంచెం ఇచ్చే తర్వాత కొంచెం ఇస్తానంటారు. మళ్ళీ దాన్ని అడగాలంటే మనం అడిగేదానికే మన డబ్బు మన కష్టం, మనం ఎంతైనా అడుగుతాము. కానీ వాళ్ళు ఇవ్వరు, ఈరోజు ఇస్తాం రేపు ఇస్తామని చెప్పుకుంటూ ఉంటారు. అసలు నాకైతే ఇట్లయితే అసలు మిషన్ వర్క్ ఎందుకు నేర్చుకున్నాను అబ్బా, అందరి పాటు కూలికి పోయినా కూడా నా అమౌంట్ నాకు వస్తుంది కదా అనిపిస్తుంది. నేనే అనుకున్నాను ఇప్పుడు యూట్యూబ్లో వీడియోస్ ఇళ్ళల్లో టైలరింగ్ చేసే వాళ్ళకి కూడా అదే పరిస్థితి అయితే ఉంటుందని నేను ఇప్పుడు 2-3 వీడియోస్ అయితే చూస్తున్నాను. అంటే నాకు తగినట్టుగా ఉండే వీడియోస్, మళ్ళీ హైవే కాదు. ఇప్పుడు బోటిక్లలో అయితే ఎంత రేటు పెడితే అంత రేటు ఇస్తూ ఉంటారు, కానీ ఇళ్ళల్లో కుట్టే వాళ్ళ కాడ అలా ఇవ్వరు కదా. అందుకనేసి నేను కూడా చూసినాను, ఇది నాకే జరగద్దేమో, ఈ పల్లెటూరులో జరగద్దేమో అని అనుకున్నాను. కానీ సిటీలో కూడా ఇళ్ళల్లో కుట్టే వాళ్ళకి అదే పరిస్థితి అయితే అవుతుందని అలా వీడియో చూసినప్పుడైతే నాకు కూడా తెలిసింది. ఇలా వీడియోస్ చూసినప్పుడైతే వాళ్ళు చేసే, మనం చేసేటివి వాళ్ళు చేస్తుంటారు, వాళ్ళు చేసిన వాళ్ళు ఏందో అనుకుంటే మనం ఏ విధంగా అయితే చేస్తామో అదే ఉండుంటుంది. అయ్యో ఈ విధంగా కదా నాకు కూడా జరుగుతుండేది, ఈ విధంగా నేను చేయగలుగుతుండేది, మనం ఎందుకు చేయలేమనే దాంతో నేను యూట్యూబ్ అయితే స్టార్ట్ చేసినాను. కానీ చేయాలన్నా కూడా ఇప్పుడు యూట్యూబ్ మిషను కొంచెం కష్టంగానే అనిపించినా కూడా చేస్తూ ఉంటాను, అప్పుడప్పుడు ట్రై చేస్తుంటాను. ఇంకైతే ప్రాసెస్ అంతా చూస్తున్నారు కదా, అవన్నీ తిరుగుమాత వేసినాడు. ఆనియన్స్ అవి వేసిన తర్వాత మళ్ళీ నూడిల్స్ వేసి దాని మీద మసాలా వేసి ఇచ్చినారు. మళ్ళీ దాంట్లో పానీపూరి పూరి పక్కన వేయించుకొని దాని మీద అన్నీ మ్యాష్ చేసుకొని వేసినాడు. ఇలా అయితే కొంచెం కొంచెం అయితే ఇప్పుడైతే పెద్దలు అయిన తర్వాత కొంచెం ఇబ్బంది లేదు. చిన్నప్పుడైతే వీళ్ళు అసలు వర్క్ ఉండేది కాదు, పిల్లలకు బాగా చేసి పెట్టుకునేదాన్ని. అసలు మా క్రిస్మస్కి అయితే ఎన్ని వంటలు చేసేదాన్ని, తినేటివి పిండి వంటలు అయితే కనీసం అయితే 5 రకాలు 6 రకాలు చేసేదాన్ని. ఇప్పుడైతే అస్సలు దాని జోలికే పోవట్లేదు. ఎందుకంటే ఒక సంవత్సరం అయితే మా అబ్బాయికి పండగ పూట అసలు జ్వరం వచ్చేసింది. మేమైతే హాస్పిటల్లో ఉన్నాము. అప్పటాంచి మాకు ఎవరికొకరికి పండగ వచ్చిందంటే ఎవరికొకరికి హెల్త్ బాగాలేకుండా వస్తుంది, ఏదో ఒకటి అవుతూ ఉంది. అందుకనేసి ఎందుకురా నాయన ఈ కష్టాలని నేను అని చెప్పి ముందుగానే పిల్లలకి అమౌంట్ హాస్టల్కి కట్టాలా, స్కూల్కి కట్టాలా, వాళ్ళకే ఎక్కువైపోతూ ఉంటుంది. ఇంక ఇవన్నీ ఎందుకులే అనవసరం అని చెప్పేసి మానేసినాను. పిల్లలకి ఏమైనా కావాలంటే చేసి పెట్టుకుంటూ ఉండేది, లేకుండా అంటే మామూలుగా ఉండేది. ఆ విధంగా అయితే ట్రై చేస్తూ ఉన్నాము. ఇంక వీళ్ళకి హాస్టల్కి అయితే చాలా ఖర్చు అయిపోతూ ఉంటుంది, ఎంత సంపాదించినా కూడా. ఫస్ట్లో అయితే నన్ను అందరు అన్నోళ్ళే, ఎందుకు పిల్లల్ని హాస్టల్లో చేర్పించి నువ్వు ఇంట్లో ఉండి ఖాళీగా ఉండలేకనా, అలాంటి పిల్లోళ్ళు హాస్టల్లో ఉంటే నువ్వు ఫ్రీగా ఉండొచ్చా, కొంతమంది అయితే పిల్లలు లేకుండా నీకు నిద్ర ఎలా పెడుతుంది అని చాలా మంది అన్నారు. కానీ నాకు మా పిల్లల భవిష్యత్తు నాకు ముఖ్యము, అందుకనేసి వాళ్ళని ముందుగానే నేను చేర్పించినాను. ఇప్పుడు కొంచెం డెవలప్ అయినారు. తర్వాత వచ్చేసి ఇప్పుడు అంటున్నాను, నువ్వు పిల్లల్ని మంచి పని చేసి నువ్వు హాస్టల్లో ఉండిచ్చి, ఇక్కడ పిల్లోళ్ళు అయితే సెల్ ఫోన్లు వాళ్ళు సెల్ ఫోన్లు ఎక్కువైపోయినాయి మెయిన్గా. నేను కూడా అదే ఆలోచించి అయితే హాస్టల్లో చేర్పించినాను. మా ఊర్లో కూడా హై స్కూల్ ఉంది, అక్కడ పోయి వచ్చినా కూడా ఏమవుద్దంటే పోయేస్తారు హాస్టల్ చదువుకొని స్కూల్ వరకు చదవద్దు, వచ్చి సెల్లు పడతాడు, చదువు ఉండదు పాడు ఉండదు. అక్కడ ఉంటే చదవకపోయినా పర్వాలేదు, కొంచెం అన్నది సెల్ ఫోన్ తగ్గద్ది, సెల్ ఫోన్ కాన్సన్ట్రేషన్ అని తగ్గద్ది, బయటకు పోయి ఆడుకుంటారు. అందువల్ల అయితే చూశారు కదా ఇంకా ఫైనల్ ఇది సంక్రాంతికి ముందని చెప్పినా కదా. అదిగో మా ఆంటీ కొడుకు అయితే అవి గాలిపటాలు తెచ్చుకున్నాడు, నేనైతే కట్టిస్తున్నాను. చిన్నప్పుడైతే మేమే తయారు చేసుకునే వాళ్ళమి, న్యూస్ పేపర్ లేకపోతే బుక్లో పేపర్లు చించుకునేది, దాని తోక అయితే ఎంత పెద్దది పెట్టుకునే వాళ్ళము, దారం కట్టుకునే. ఇప్పుడు అందరి పిల్లలకి ఆడేది తెలుసు కానీ ఎట్ట తయారు చేసేది అయితే అస్సలు తెలీదు. చిన్నప్పుడు దేనికన్నా మనమే తయారు చేసుకునే వాళ్ళం. ఏ పండగ వచ్చినా కూడా సంక్రాంతికి రంగులు కావాలంటే మేమే తయారు చేసుకునే వాళ్ళం, కొనేది కాదు. ఎర్రమట్టి కావాలంటే ఇటుకరాయి దంచుకొని ఎర్రమట్టి చేసుకునేది, పసుపు కలర్ కావాలంటే పసుపులో కొంచెం ముగ్గు పిండి వేసి కలిపిదంటే పసుపు రంగు అయ్యేది. ఆ తర్వాత వచ్చేసి ఎరుపు రంగు కావాలంటే కుంకుమలో కొంచెం కలర్ వేస్తే అదొక అయ్యేది. ఆకుపచ్చ కావాలంటే తంగేడాకు తీసుకొచ్చి ఎండబెట్టి దాన్ని పొడి చేసుకొని దాంట్లో ముగ్గు పిండి కలిపితే అది పచ్చ కలర్ అయ్యేది. ఆ విధంగా అయితే రంగులు తయారు చేసుకునే వాళ్ళము. గాలిపటం అయితే ఇంక చెప్పనక్కర్లేదు, ఇంట్లోనే పేపర్లతో తయారు చేసుకునే వాళ్ళమి. ఇప్పుడు అన్నీ మా పిల్లలకి చేస్తుంటే మీరేంద్రా మేమే తయారు చేసుకునే వాళ్ళమి, మీరేంది ఇంకా ఆటలు ఇంకా తయారు చేసుకోలేకపోతుండ్రు, నా చేత చేయించుకుంటుండ్రు అని అనేదాన్ని. ఎందుకంటే ఈ పిల్లలు సెల్ ఫోన్లకు ఎక్కువ అడిక్ట్ అయ్యి ఇలాంటివన్నీ కొంచెం అయితే దూరంగా ఉంటున్నారు. కానీ అప్పుడప్పుడు చెప్తూ ఉంటాను ఇలాంటివన్నీ నేర్చుకోవాలా చేయాలా అని చెప్పేసి. ఆ విధంగా అయితే ఆ రోజు అయితే గడిచిపోయింది. ఇంక పిల్లలు వరకు ఇంక హాస్టల్ కూడా ఇప్పుడైతే వెళ్ళిపోయినారు, కానీ ఇప్పుడు దాదాపు 10-15 రోజులు 10 రోజులు అవుతూ ఉంది. అందుకనేసి ఇంకా కొన్ని అయితే జాకెట్లు ఉన్నాయి, అవి కుట్టుకుంటా వీడియోస్ తీసుకుంటా ఇప్పుడైతే వీడియోస్ అయితే పెడుతూ ఉన్నాను. ఇంకా నైట్ టైం అయితే ఆవులన్నీ ఇంటికాడ ఉంటాయి, దెబ్బలో ఉన్నది, అందుకని అయితే క్లిప్ అయితే తీసినాను. ఆవులన్నీ ఇంటికాడ ట్రాఫిక్ జామ్ అయినట్టు అయిపోతుంది ఇంక ఇంటికాడ. అవి ముందుకు వెళ్ళవు వెనక్కి వెళ్ళవు, తర్వాత ఒకటికి ఇష్టం వచ్చినప్పుడు బయటకు వెళ్తాయి. చూసారు కదండి ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందుకు వస్తాను. Thank you.